హైవర్స్, దండం పెట్టి మరి చెప్తున్నా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎన్నిసార్లు ఇది చెప్పాను. ఒక్కసారి ఒకడు ఒక విషయంలో బ్లాక్మెయిల్ చేయటం మొదలెట్టాడు అంటే వాడు ఆపడు. మీరు భయపడ్డారని వాడు అనుకున్నట్టే ఇంకా ఆపడు, కంటిన్యూ చేస్తాడు. విశాఖపట్నంలో అండి, పోర్ట్ ఏరియా, ఎలానో ఒక పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల పాప, ఆ పాప డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు కానీ సంథింగ్ వాష్రూమ్లో ఉన్నప్పుడు ఆ పాప సంబంధించిన ఒక వీడియో ఎట్టానో వాడు షూట్ చేశాడు. యాభై ఐదు సంవత్సరాల వయసు అంటే వాడి పేరు సమ్ రావు ఏదో ఉండే, నాకు కంటెంట్ ఇంపార్టెంట్, పేర్లు అవి ఫర్గెటెడ్. వాడు అది చూపించి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఆ పాప వాళ్ళ అమ్మ ఫోన్ చేసి మొత్తం చూపించి, ఇవి బయట పెట్టుకుని అంటే నువ్వు నాకు నాకు నచ్చింది చేయన్నట్టుగా సెక్సువల్గా అనుభవించాడు. డబ్బు ఐదున్నర లక్షలు దాదాపు తీసుకున్నాడు. అగైన్ అండ్ అగైన్ రిపీట్ చేస్తున్నాడు. ఇక తట్టుకోలేక అప్పుడు వాళ్ళ ఆయనకి చెప్పింది, ఇదేదో స్టార్టింగ్ డేట్ చెప్పినట్టయితే ఇప్పుడు వాళ్ళ ఆయన ఏం చేస్తారు, పోలీసు కంప్లైంట్ ఇచ్చారు, క్రాస్ చెక్ చేసి నిజం చెప్పి తెలియని తీసుకుని లోపలేశారు. అదే స్టార్టింగ్ డే రోజే చేసినట్టయితే వాడి దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది కాదు కదా, డబ్బు పోయేది కాదు కదా. ఎందుకు ఆడవాళ్ళు ఇంత ఫులిష్ ఉన్నా నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇంత భయపడుతున్నారు మీరు? ఇది అయిందా? నెక్స్ట్ బెంగళూరులో వాళ్ళ ఇంట్లో హీటర్ పాడైంది, హీటర్ కాదు దాన్ని గీజర్ గీజర్ పాడైంది. టెక్నీషియన్ వచ్చాడు. Then వాడు ఆ మూమెంట్లో అట్ట గీజర్ని రిపేర్ చేసినట్టు చేసి అక్కడ సీక్రెట్ క్యాంప్ పెట్టేశాడు. Then ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి సంబంధించి మొత్తం రికార్డు సేమ్ బెదిరించాడు. బట్ ఈసారి ఈమెం చేసింది, వాళ్ళ ఆయనకి చెప్పింది, ఏం కాదు నువ్వు వస్తానంటుగా చెప్పి ఎక్కడ ఏంటని అడుగు అని చెప్పేసి అన్నారు. వేరే ఒక అతను హెల్ప్ తీసుకున్నారు, నమ్మించారు. అక్కడికి ఈమె వచ్చినట్టుగా చూపించారు. బట్ అక్కడ మొగలు వెళ్ళారు, పట్టుకుని గొల్ల కొట్టి కూడా పోలీసులు అప్పచెప్పారు. ఈ వీడియో నేను చెప్పిన రెండు అంశాలు. ఒక అమ్మ ఏమో ఫస్ట్ టైమే ఏం కాదని చెప్పేసి ధైర్యంగా చెప్పేసింది, పట్టుకున్నారు, పోలీసులు అప్పచెప్పారు. ఇంకో చాటేమో పాపం అమాయకత్వంతో వాడు ఎవరికి ఇవ్వడలే, ఇప్పుడు వాడు చెప్పినట్టు చేస్తాను కొంత పాపం, బట్ మొత్తం తేడా కొట్టేసి. చాలా సార్లు కూడా నేను ఇదే చెప్పానండి, ఎవడైనా సరే భయపెట్టి మీ దగ్గర నుంచి శారీరక సుఖం పొందాలనుకున్నా, డబ్బు పొందాలనుకున్నాడు అంటే అలా మీరు కనుక లొంగిపోయారంటే అదే రిపీట్ అయింది తప్ప వాడుగా మానవుడు అని చెప్పారు. ఇలా ఎన్నో ప్రూవ్ అయింది. మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ టైం మీకు అటువంటి కాల్ వచ్చిందంటే ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఒకటి తొమ్మిది మూడు సున్నా సైబర్ అయితే, నార్మల్గా అయినా సరే ఒకటి సున్నా సున్నా. చాలామంది సినిమాలో చూపించినట్టుగా పోలీసులు దగ్గర ఇబ్బంది పెడతారు అదని అనుకుంటే అస్సలు ఉండదండి. ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఎదవలు ఉంటారు తప్ప ఆ ఎదవలు కూడా ఇటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. సో ధైర్యంగా ఉండండి.